Hi friends, welcome to Aadhya Archu vlogs. Morning 4 అవుతుంది. మా వాళ్ళు లేపిర్రు. ఇగో స్టార్ట్ చేసింది, అది వేద్దాం ఇది వేద్దామని. మా గల్లీ అంతా ఖాళీ ఉన్నది, కానీ మా వాళ్ళు చూడు పొద్దున్నే. ఇప్పుడు ఇగో ఇదంతా వేయాలి, చూపిస్తాను. ఇగో ఇదంతా ఎత్తారు ఇక, ఇదంతా ఇక్కడ వరకు స్టార్ట్ చేసింది. ఇక దాన్ని 100 సార్లు మలుపుకుంటే ఎత్తది. సావాలి ఇప్పుడు కలర్లు వేసేటోళ్ళు ఆడ. స్టార్ట్ అయినాక మళ్ళీ ఒకసారి వీడియో తీస్తా, అంత అయిపోయినాక. శైలక్క వాళ్ళ అత్తమ్మ స్టార్ట్ చేసింది. మా అత్తమ్మ కలర్స్ అన్నీ తీస్తుంది, లాస్ట్ ఇయర్ అన్నీ. ఇవన్నీ ఉన్నా కూడా మా శైలక్క అగడ పడ్డట్టు మళ్ళీ కొనుక్కొచ్చింది. అంటే ఏందో టకటక కురుకుతాండి ఇంట్లో చూస్తాను ఇక. ఓకే, ఫోటోలో బాగానే కనిపిస్తుంది కానీ కానివ్వండి. ఇంకో 10 నిమిషాలలో మా ఇంట్లో గొడవ అవుతుంది ఇక. ఎవరికో చూడుర్రి. Final output. మా పిల్లల బెటాలియన్ చూడుర్రి, ఇగో. లేచిర్రు కూసుర్రు, అట్టప్పుడు లేవరు కదరా. బిబ్బు మెల్లగా. మార్నింగ్ 4:30కి స్టార్ట్ చేసినాము. రమక్క, నేను, శైలక్క, మా ఇద్దరు ఆడబిడ్డలు, నేను కలిసి. మా శివాన్ లేదు ఈసారి. మా శివాన్లో లేని లోటు మా అత్తమ్మ కూడా తీర్చలేదు పాపం. అయినా పాపం మా అత్తమ్మకి ఏంటిదంటే గచ్చు ఖాళీ ఉండదు, అందుకని మొత్తం నింపినాం. మళ్ళీ రోడ్డు మీద వచ్చి మా అత్తమ్మ వేసుకున్నది. మా అత్తమ్మ చేయబడని మా అత్తమ్మకి సాటిస్ఫాక్షన్ ఉండదు ఖచ్చితంగా. ఇవన్నీ మా అత్తమ్మ వేసుకున్నది ఇంకా రోడ్డు మీద. ఏదేమైనా ఈ పిల్లల టార్చర్ మాత్రం భరించలేము. వాళ్ళని కాపాడలేక చావాలి పొద్దంతా. వాళ్ళకి కలర్ ఇచ్చి మా ఇంటి ముందు వాళ్ళు లేకపోతే అక్కడ వేసుకోమన్నా. ఈ డిజైన్స్ అన్నీ ఆర్ట్ బై శైలక్క. అయ్యో, ఏ నా ఆర్ట్ మరి మక్క హెల్ప్డ్ హెల్ప్డ్. నా బిడ్డ నా కోడలు అయితే చాలా హెల్ప్ చేశారు. ఇవన్నీ ఆర్ట్స్ బై మా అత్తయ్య. ఇదిగో సంక్రాంతి గొబ్బెమ్మ. ఏ అల్లుడు కాబట్టి అట్లా అన్నా, ఎవరేమనుకోకండి, అల్లుడు నాటబట్టియాలి కదా. సో ఇవ్వండి ఈరోజు మా ముగ్గులు. ఇంకా వీటి తర్వాత ఇక మేము లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి స్నానాలు చేసి నెక్స్ట్ పూరీలు అన్నీ వేసుకొని రెడీ అయ్యి రీల్స్ ప్లాన్ చేసుకుంటున్నాం. చూడాలి ఏమవుతుందో, రీల్స్ చేసుకుందామని చెప్పేసి. తిన్నాక లెక్క. మా శివాని వస్తుంది, ఆ లోపల రావాలి. మా శివాని పాపం మిస్ ఇక్కడ. సో మా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye for now. Family vlog ఇంకొకటి పెడతాను, చూడండి. బాయ్.